Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే మనం సిక్స్త్ క్లాస్ మ్యాథ్స్ లోపల థర్డ్ చాప్టర్ సంఖ్యలతో ఆడుకుందామా అనే టాపిక్ లోపల త్రీ పాయింట్ ఫైవ్ ప్రాబ్లమ్స్ను చూస్తున్నాము. మనము ప్రీవియస్ క్లాస్ లోపల మనము సిక్స్త్ క్లాస్ ఫస్ట్ చాప్టర్ నుంచి ఈ త్రీ పాయింట్ ఫోర్ వరకు చెప్పిన వీడియోస్ అన్నీ ఒకటే దగ్గర ఉన్నాయి. మీరు డైరెక్ట్ ప్లేలిస్ట్కి వెళ్తే కూడా ఉంటుంది, అక్కడ వెళ్ళి చూసుకోండి. చూస్తే మీకు అన్ని ప్రాబ్లమ్స్ అనేటివి అక్కడ కనపడుతుంటాయి. త్రీ పాయింట్ ఫైవ్ లోపల మనకు థర్డ్ ప్రాబ్లం చూడండి. ఏ కనిష్ట సంఖ్యకు ఐదును కూడిన ఆ సంఖ్య ట్వెల్వ్, ఫోర్టీన్ మరియు ఎయిటీన్లచే నిశేషంగా భాగించబడుతుంది.
చూడండి, ట్వెల్వ్ ఫోర్టీన్ ఎయిటీన్ కాసాగు చేసుకున్నట్లయితే టూ టేబుల్తో తీసుకుంటే two six, next two sevens, next two nines అలా పోతుంది. నెక్స్ట్ త్రీ టేబుల్ తీసుకున్నట్లయితే త్రీ టూ జా, నెక్స్ట్ సెవెన్ అలాగే ఉంటుంది, త్రీ త్రీ జా నైన్ వస్తుంది. ఇప్పుడు ఎల్సిఎం అంటే కాసాగు చేస్తే వీటన్నిటికీ మనకు ఎంత వస్తుంది అంటే టూ ఫిఫ్టీ టూ రావడం జరుగుతుంది. అయితే మనకు అవసరమైన కనిష్ట సంఖ్య కావాలి. అయితే మనకు లెక్కలో ఐదు కూడినా అని ఇచ్చిండ్రు. ఐదు కూడినా అంటే మనము ఇక్కడ ఏం చేయాలా, మైనస్ చేయాలి. ఒకవేళ కూడినా అని కాకుండా మనకు తీసివేసిన మిగిలిన అని వస్తే మాత్రం దానిని ఏం చేయాలి అంటే లెస్ చేయాలన్నమాట. ఇక్కడ మనకు కూడినా అన్నారు కాబట్టి మనము వచ్చిన ఎల్సిఎంకు అంటే కాసాగుకు ఈ ఐదును లెస్ చేయాలి. ఫైవ్ను లెస్ చేస్తే మనకి ఎంత వస్తుంది, టూ సెవెన్ ఫార్టీ సెవెన్ రావడం జరుగుతుంది.
ఫోర్త్ బిట్ చూడండి. ఏ గరిష్ట మూడంకెల సంఖ్యను సెవెంటీ ఫైవ్, ఫార్టీ ఫైవ్ మరియు సిక్స్టీల చే భాగిస్తే, మళ్ళీ దీనిలో రెండు బిట్స్ ఉన్నాయి. ఫస్ట్ వన్ చూడండి, శేషం సున్నా వస్తుందా? సెకండ్దేమో శేషము ప్రతి సందర్భంలో నాలుగు వచ్చునా అని క్వశ్చన్ ఉంది. దీనికి ఆన్సర్ చూడండి.
లెక్కలు ఇచ్చిన ప్రకారంగా సెవెంటీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ మనం సిక్స్టీలను వేసుకొని కాసా కనుక్కున్నట్లయితే డైరెక్ట్ ఫైవ్ టేబుల్తో చూడండి, ఫైవ్ ఫిఫ్టీన్ల, నెక్స్ట్ ఫైవ్ నైన్ల, నెక్స్ట్ ఫైవ్ ట్వెల్వ్లో పోతుంది. నెక్స్ట్ త్రీ టేబుల్లో తీసుకుంటే త్రీ ఫైవ్ జా, త్రీ త్రీ జా, త్రీ ఫోర్ జా వస్తుంది. వీటన్నిటి కాసాగు అంటే ఎల్సిఎం చేస్తే మనకి ఎంత అవుతుంది, నైన్ హండ్రెడ్. అంటే మనకు ఫస్ట్ బిట్లో అడిగింది ఏంటిది, శేషం సున్నా వస్తుందా అంటే ఇది మనకు శేషము సున్నా వస్తుంది కదా, వస్తుంది. నెక్స్ట్ చూడండి, సెకండ్ది ఏముంది, శేషం ప్రతి సందర్భంలో నాలుగు వచ్చును. అంటే ఇక్కడ చూడండి నాలుగు వచ్చును, వచ్చును అంటే మాగేను మళ్ళీ మళ్ళీ వస్తుంది అన్నట్టు. అంటే దీన్ని ఏం చేయాలి, యాడ్ చేయాలన్నా మళ్ళీ లెస్ చేయాలన్నా అంటే దీన్ని యాడ్ చేయాలి అనమాట. వచ్చును అంటే మనకు యాడ్ చేస్తేనే మనకు ప్రతిసారి శేషము నాలుగు మిగులుతుంది కదా. కాబట్టి నైన్ హండ్రెడ్కి ఈ ఫోర్ అనేది యాడ్ చేస్తే మనకి ఎంత అవుతుంది, నైన్ హండ్రెడ్ అండ్ ఫోర్ రావడం జరుగుతుంది. ఇది సెకండ్ దానికి.
నెక్స్ట్ లాస్ట్ వన్ ఫిఫ్త్ చూడండి. ప్రసాదు రాజు మార్కెట్లో ఈ నెల మొదటి తారీఖున కలిశారు. ప్రసాదు మూడు రోజులకు ఒకసారి, రాజు నాలుగు రోజులకు ఒకసారి మార్కెట్కు వెళ్తారు. ఏ రోజున మరల ప్రసాదు రాజు మార్కెట్లో కలుసుకుంటారు అంటే ఇక్కడ చూడండి, ఫస్ట్ వాళ్ళిద్దరు కలిసి ఒకటో తారీఖు రోజు కలుసుకుంటారు. నెక్స్ట్ ప్రసాద్ విడిగా మూడు రోజులకు ఒకసారి పోతాడు, రాజు ఏమో నాలుగు రోజులకు ఒకసారి మార్కెట్కి పోతాడు. అయితే వీళ్ళిద్దరు మళ్ళీ ఏ రోజున కలుస్తారు అనేది క్వశ్చన్. దీనికి సొల్యూషన్ చూడండి.
చూడండి ప్రాబ్లము ఫిఫ్త్ది. ప్రసాదు రాజు మార్కెట్లో ఒకటవ తారీఖు రోజు కలుస్తారు. ఒకటవ తారీఖు రోజున ప్రసాదు రాజు ఇద్దరు కలుస్తారు. అయితే ప్రసాద్ ఏం చేస్తాడు? మూడు రోజులకు ఒకసారి మార్కెట్కి పోతాడు. రాజు ఏం చేస్తాడు? నాలుగు రోజులకు ఒకసారి మార్కెట్కి పోతాడు. అయితే వీళ్ళిద్దరూ మళ్ళీ ఎప్పుడు మార్కెట్లో కలుస్తారు అనేది మనకు క్వశ్చను. కాబట్టి చూడండి, ప్రసాద్ రాజు మార్కెట్లో కలుసుకునే రోజును మనం ఏం చేయాలంటే ఈయన త్రీ డేస్ ఈయన ఫోర్ డేస్ కాబట్టి ఈ రెండింటిని మల్టిప్లికేషన్ చేస్తే ట్వెల్వ్ డేస్ అవుతుంది. అయితే వీళ్ళిద్దరు మళ్ళీ ఒకటవ తారీఖు రోజు కలుసుకున్నారు కదా, ఆ ఒక్క తారీఖు కలుసుకున్నది ఒక తారీఖు కాబట్టి ఆ ఒక్క తారీఖును ఇక్కడ యాడ్ చేయాలి. చేస్తే ఎంత అవుతుంది? థర్టీన్ అవుతుంది. అంటే మళ్ళీ వీళ్ళిద్దరు కలుసుకునేది ఏ తారీఖు అంటే పదమూడవ రోజున వీళ్ళు కలుసుకోవడం జరుగుతుంది. ఏ రోజు కలుసుకుంటారు? పదమూడవ రోజున వీళ్ళు కలుసుకోవడం జరుగుతుంది. ఇది ఫిఫ్త్ వన్.
ఇంతటితో ఇది అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో త్రీ పాయింట్ సిక్స్ తోటి కలుద్దాము. అయితే త్రీ పాయింట్ ఫైవ్లో మనకు ఫస్ట్ సెకండ్ ప్రాబ్లం చూడని వాళ్ళు ఉంటే లాస్ట్ వీడియోలో ఉంటుంది, వెళ్ళి చూడండి. మనకు ఈ సిక్స్త్ క్లాసు ఫస్ట్ నుంచి ఈ ఫస్ట్ చాప్టర్ కా నుంచి ఇప్పటి వరకు కంటిన్యూషన్ ఉన్నాయి, మన ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు. లేదంటే ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే మీకు డైరెక్ట్ సబ్జెక్ట్ వైజ్గా కూడా కనిపిస్తుంది, దాంట్లో వెళ్ళి చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినైతే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.